హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే సంక్రాంతి స్పెషల్ రెసిపీ అండి. శనగపిండి లేకుండా కరకరలాడుతూ గుల్లగా ఉండే మినపప్పు జంతికలు చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ జంతికలు అనేవి అస్సలు నూనె పీల్చవండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అన్నమాట. ఈ జంతికలు అనేవి చాలా రుచిగా ఉంటాయండి ఈ జంతికలు. ఇక లేట్ చేయకుండా ఈ మినపప్పు జంతికల్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. ముందుగా కుక్కర్లోకి ఇలా ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళను వేసేసుకోవాలండి. మీరు కొలుచుకునేందుకు ఈ విధంగా గ్లాస్ అయినా తీసుకోండి, లేదా కప్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపగుళ్ళని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోండి. మనం ఏ గ్లాస్ అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మినపప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న ఒక గ్లాసు మినపగుళ్ళు 250 గ్రామ్స్ ఉంటాయండి. అంటే పావు కేజీ మినపగుళ్ళని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మినపగుళ్ళు అనేవి మెత్తగా ఉడికిపోయాయండి. అలాగే ఈ మినపగుళ్ళని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. మనం జంతికలు మినపగుళ్ళతో చేస్తున్నాం కనుక మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అనేవి ఏమీ ఉండవు, అలాగే అజీర్తి కూడా ఉండదండి. ఇదిగోండి, ఇక్కడ మిక్సీ జార్లోకి వేసేసుకొని తగినన్ని నీళ్లు పోసేసుకొని ఈ పిండిని గారెల పిండిలాగా రుబ్బుకోవాలి. చాలా స్మూత్గా రుబ్బుకోవాలండి. అలాగని మరీ నీళ్ళు ఎక్కువ పోయకూడదు, పలచన అవ్వకూడదు. ఇదిగోండి, ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న మినపిండిని ఈ విధంగా బేసన్లోకి అయితే వేసేసుకోండి. మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా మినపిండిని స్మూత్గా గ్రైండ్ చేసుకొని బేసన్లోకి వేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళని తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు బియ్య పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్య పిండి అండి, తడి బియ్య పిండి కాదు. మీరు బయట కొనుక్కొచ్చుకున్న బియ్య పిండినైనా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ పావు కేజీ మినపగుళ్ళకి 1 కేజీ వరకు అయితే బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్య పిండిలోకి 2 స్పూన్ల వరకు వెన్నపూసను వేసేసుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నపూసను మాత్రమే వాడుకోవాలి. మీకు ఇంట్లో వెన్నపూస లేకపోతే నూనెని వేడి చేసుకునైనా వేసుకోవచ్చు, లేదా బయట కొనుక్కొచ్చుకున్న బటన్ అయినా వేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ వరకు వాముని నలిపి వేసేసుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసేసుకోండి. అర స్పూన్ వరకు పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడైతే 1 స్పూన్ వరకు కారం వేసానండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మినపిండిలో బియ్య పిండి మొత్తం కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. మనం ఈ జంతికల పిండిలో వెన్నపూస వేసాం గనక మనం చేసే జంతికలు అనేవి కరకరలాడుతూ గుల్లగా వస్తాయండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అన్నమాట జంతికలు అనేవి. ఇలా బియ్య పిండిలో మినపిండి మొత్తం కలిసిన తర్వాత కలిపేటప్పుడు పిండి అనేది గట్టిగా ఉందనుకోండి, అవసరం మేరకు తగినన్ని నీళ్లు పోసేసుకొని ఈ పిండిని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా వేలు దించిన వెంటనే లోపలికి దిగబడింది కదా, ఆ మాత్రం పిండిని సాఫ్ట్ గా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక పొడి క్లాత్ ని కప్పి ఉంచాలి, పిండి ఎండిపోకుండా ఉండడానికి. ఇక్కడ జంతికల్ని ఇదిగోండి ఇలా సన్న బెజ్జాలున్న ప్లేట్ తీసుకున్నాను. అలాగే జంతికల గొట్టానికి నూనె రాసేసుకున్నానండి. ఇప్పుడు పక్కన పెట్టి ఉంచుకున్న పిండిని జంతికల గొట్టానికి సరిపడేలాగా పిండిని తీసేసుకొని ఇలాగా రోల్ లాగా చేసేసుకోవాలి. అలాగే ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి ఈ పిండిని ఈ జంతికల గొట్టంలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఈ గుడ్డ కప్పి ఉంచుకోవాలి, పిండి పైన ఎండిపోకుండా ఉండడానికి. ఇక్కడ జంతికల గొట్టం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోండి. ఈ నూనెని హై ఫ్లేమ్ లో పెట్టేసుకుని బాగా వేడి చేసేసుకోండి. ఇలా నూనెని వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు జంతికలు ఒత్తుకోవాలండి. ఇప్పుడు జంతికలు వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకోండి. నేను ఇక్కడ జంతికల్ని మీడియం సైజ్ లో వేస్తున్నాను. మీరు కావాలంటే పెద్దవైనా వేసుకోవచ్చు, లేదా చిన్నవైనా వేసుకోవచ్చు. నేను మీడియం సైజులో వేస్తున్నానండి. ఇలా జంతికలు వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయండి, దాని అంతటా అదే పైకి వచ్చేస్తుంది. ఇలా జంతిక వేసుకున్న తర్వాత ఒక వైపున ఒక 5 నిమిషాల పాటు క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకుని ఇలా రెండు గరిటెల సహాయంతో రెండో వైపుకు తిరగ వేసేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ జంతికల్ని వేయించుకోండి. అలాగే ఈ జంతికలు వేయించేటప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకుని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇదిగోండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఈ జంతికల్ని నూనెలో నుంచి తీసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా మీకు జంతిక వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ జంతిక వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని జంతిక వేసుకున్నారంటే చక్కగా పువ్వులా విచ్చుకుంటుందండి జంతిక అనేది. అలాగే వేసిన తర్వాత జంతిక వేసిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసేసుకోండి. మరి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఇలా జస్ట్ లైట్ గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. అలాగే ఈ జంతిక వేగిన తర్వాత చుట్టూరా నూనె బుడగలు అనేవి ఆగిపోతాయి అనమాట. అప్పుడు జంతిక వేగినట్టు అర్థం అండి. ఇలా జంతికలు వేయించుకున్న తర్వాత నూనెలో
తీసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసేసుకున్నాను. సేమ్ ఈ విధంగానే మొత్తం పిండిని ఇలా జంతికలుగా వేసేసుకోండి.
ఇంతేనండి, నోట్లో వెన్నలా కరిగిపోయే మినపప్పు జంతికలు రెడీ అయిపోయాయండి. ఈ జంతికలు చాలా టేస్టీగా కరకరలాడుతూ భలే ఉంటాయండి. ఇదిగోండి, ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత శబ్దం వస్తుందో, చూసారా ఎంత కరకరలాడుతున్నాయో జంతికలు అనేవి. చాలా బాగుంటాయండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అన్నమాట ఈ జంతికలు. ఈ మినపప్పు జంతికల్ని సంక్రాంతి పండగే కాకుండా టీ టైం స్నాక్స్ తినడానికైనా సరే, పిల్లలకి స్నాక్స్ బాక్స్ లో పెట్టడానికైనా సరే నెల రోజుల పాటు నిల్వ ఉండాలంటే ఇలా మినపప్పు జంతికల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈ జంతికలు చేసుకున్న తర్వాత గాలి చొరబడని డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులు హాయిగా తినేయచ్చండి. చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ సంక్రాంతికి ఈ మినపప్పు జంతికలను అయితే ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి. మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.